ఆ?
ఆయమ్మ ప్రాజెక్ట్ పోతా ఉండా.
ప్రాజెక్ట్ కల్లా. ఇంకా అమ్మ ఏడుందో ఏమో, ఏడుండే అమ్మ అనుకున్నా బావు. మళ్ళీ దేడు దేడు తెల్ల తలకాయ అమ్మ కర్రా. ఓ చిన్నక్క రా, అమ్మకి ఎరికని చెప్పు. అబ్బా నువ్వు నగద్దు తల్లి, దయచేసి ఆ ఫోన్లో నువ్వు ఊసిపోయినాయి. మరి గరుడాద్రిపురం మన వీరకనాచార్య ఎక్కడున్నా అతి త్వరతంలో పిలుచుకురామన్నది కాబట్టి. ఆహా. చెలియా నీ వైపు వస్తున్నా కంట పడవా ఇకనైనా ఎక్కడ ఉన్నా నిద్రపోతున్న రాత్రి నడిగా గూటికి చేరిన గువ్వల నడిగా చల్లగాలి నడిగా అందరినీ విలా ఎంట పడి అడగాల సరదాగా నువ్వే వెదురైతే సరిపోను. అందరినీ విలా ఎంట పడి అడగాల సరదాగా నువ్వే వెదురైతే సరిపో. ఆహా! అందరినీ ఇలా ఎంట పడి అడగాల సరదాగా నువ్వే బెదురైతే సరిపో. ఓ అసలు ఒంటరితనం అటుపై నిరసనం, అసలు ఒంటరితనం అటుపై నిరసనం, అరే రే పాపమలి చలిగా చుట్టేదనం గోరంత గొడవ జరిగి. అమ్మా లాలా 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 లాలా. ఓహో నువ్వు నా ప్రాణమని విన్నవించు ఈ పాటని, నువ్వు నా ప్రాణమని విన్నవించు ఈ పాటని, ఎక్కడో దూరానున్న చుక్కలే వినాగాని కదిలించలేవ కాస్త కూడా నీటి మనసును, వరదాలు దాటి ఒక్కసారి పలకరించవే. లాలా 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 లాలా. ఓహో సన్నగా నన్ను చికెన్ తిన్నప్పటి నుంచి కడుపు నొస్తుంది రూపాయల. బాబు చంటి రచనేమంటే శారద ఎత్తుకొని వచ్చింది. బాగుండవా? ఏ బాగుండవా?
ఏయ్! పెట్టినావా?
అమ్మ నేను చచ్చిపోయినారంటే
మీ అమ్మ నాన్న చచ్చిపోయినారా? ఎప్పుడు మా అమ్మ నాన్న చంపేస్తాను.
కాదా, మన పండగకు వచ్చిపోయారంటే నేను.
పండగ వచ్చిపోయినారు.
ఇంత బాగానే ఉన్నారా?
బాగున్నారు బాగున్నారు.
ఎక్కడ పోతాండవా?
ఎక్కడ బలా?
నిన్న ఈ పొద్దు రేపు లాపరముండా కొడుక.
నిన్న ఎక్కడ పోయినా? ఈ పొద్దు ఎక్కడ పోయినా? రేపు ఎక్కడ పోయినా?
అక్కడ ఇక్కడ పక్కన తిరిగి ఇంటికాడ ఉంటే ఎవడు పోయి నీకు అన్నం పెట్టేవాడు?
ఏమే
నా తండ్రి బాగా కట్ల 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 సంపాదిస్తావా?
ఎట్లా పోయినావు?
బాగా సంపాదిస్తావా?
ఎట్లా?
ఇప్పుడు ఈ చుట్టుపక్కల నేను కాంట్రాక్టర్ why.
కాంట్రాక్టరా? కాంట్రాక్టర్ అంటే
ఈ చుట్టుపక్కల ఏం పని అని కానీ నేను ఒప్పుకుండేది.
ఏ పని అనగానే?
ఏ పని అని కానీ పీదినేది కానీ వాడు తినేస్తానులే.
ఏ పని అనగానే? సరేలే.
ఇప్పుడే పని ఒప్పుకొని వచ్చినా నేను ముందు లచ్చిందేవో పోతా అంటే ఇప్పుడు లచ్చిందేవని మాట్లాడినా.
ఏమే
నా ఛార్జింగ్ వద్ద ఇంకో నిలిపింది నిన్న రాత్రి.
ఏమైరా
ఛార్జర్ వైరు
చార్జర్ వాడు ఎత్తుకెళ్ళిపోయింది. ఆయనకి
హలో హలో.
ఆయన తెచ్చిపోను కాదేడా?
అందుకని ఆయమని మాట్లాడేదిరా, నువ్వు నేను పదాము, కష్టపడదాము, వచ్చిన దాంట్లో శరీరం తీసుకుందాం.
ఆహా సరేలే.
ఇంకరంత లావుకొండేది ఎత్తరాకో సన్నమదే ఎత్తకరా, మనం చూసుకుందాం ఎట్లయితే ఎట్లగానే. పదాము, కష్టపడదాము, వచ్చిన దాంట్లో చరిత్రం తీసుకుందాం.
సరేలే.
లెక్కల్లో కరెక్ట్గా ఉండాలి నా కొడుకు, లేదంటే మాకు మొక్కిలిపోతుంది నీకు చెప్తానా.
నాకు లెక్కలు రావాలి, మోసం చేయకూడదు నువ్వు.
ఈడ భాగం పెట్టేస్తారా నేను 10 మందిలోనే?
పెట్టే పెట్టే పెట్టు.
1000 రూపాయలు ఒప్పందవా? 250 నీకు, 750 నాకు.
ఎట్లట్లపా?
తినేది కుడిచేది ముద్దు ఏంది ఎట్లా రా? ఏంది నీకైనా మతిగీతి పోయింది బుద్ధ? 1000 రూపాయలు, 1000 రూపాయలు 250 నీకు, 750 నాకు. నేనేం కాదంటున్నానా?
పని చేయి.
ఏమే
ఈ చేయి నాకే
ఇప్పుడు యాచీకలు చెప్పు.
ఇదే.
150 తీసుకొని 850 నాకు చాలుగానే.
ఉన్నిలే, ఇదే నాకు కావాల్సింది.
నీకు కావాల్సిన చేయొచ్చులా పని ఏంది అనుకుంటున్నావు?
వచ్చింది. ఏం పని?
గరుడాద్రిపురం అంతా వెతికిలాడి వెరికలు నాచారమని పిలుచుకొని రాళ్ళ
అంతేనా?
అంతే. నీకు 150, నాకు 850.
సరే సరే పో.
పిలుస్తా మళ్ళా.
నువ్వు ఇట్లా పో, నేను ఇట్లా పోతా.
ఏ ఇట్ల పో ప్రాజెక్ట్ మరో లేకపోతే 3 తూర్లు దిగేసిన వాని బండ్లు వచ్చి.
అయ్యా
ఏడా నేను ఇట్ల పోతా, నువ్వు ఇట్ల పో. నీకు కనపడితే నాకు ఫోన్ చేయి, నాకు కనపడితే నీకు ఫోన్ చేస్తా.
ఎట్లా అట్లా అట్లా కానీ పో.
ఏడుందో తారాడుకోతా పో.
దొంగ నా కొడుకు ఈడాడు. మా ఊడెక్క సద్య మొన్న వీళ్ళమ్మ పోయి కోడి పుంజు నిసిపెట్టింటే 16 నూళ్ళు కమ్మేసినాడు. ఈడికి పల్లెకి వచ్చి నా కొడుకు ఈటికి వచ్చి మళ్ళా ఏం పని లేదురా అడాసిగా పన్నాడు అని చెప్పుకుంటున్నాడు దొంగ నా కొడుకు. తల ఉండరు నువ్వు. ఒకవేళ అమ్మేసినాడు గమ్ము నుండి పనులు వద్ద పోయినాడు. శివరాత్రి పండుగ నాకు తీసిపెట్టి ఆకలి ఆడేసినాడు. మళ్ళీ ఇటుకొచ్చి దాని మీద వాళ్ళమ్మ ఫోన్ చేసి రే పిల్ల చేనా వచ్చినాడు అని ఏమికంటే ఇట్లా కోడి పుంజ లేకపోతే వాడు వచ్చినాడు చెప్పకూడదు, ఎంతమంది చూసుకో ఉన్నారు. ఆ ఎరు పరచకంగా ఉంటే నాకు ప్రాజెక్ట్ మరో లేక పిలిచిపోయి నరికేసిండు పొద్దు నన్ను. మా పానం గడ్డ పడిపోయా. అయినా మళ్ళీ సరే ఇక వెరికలాచారం ఎక్కడుందో ఏమో పాపము. రాయే మరకాలం అందాల మరకాలం నీ మీద మనసే ఆయనే, ఓ నువ్వే నా ప్రాణమైనే. ఓ వారి అలా నేరడ కలుగానా మళ్ళీ తీలా కలుగానా మనసైనా చిలుగానా నేను మరవని ఏమైనా నీ మీద మనసే ఆయనే, ఓ నువ్వే నా ప్రాణమైనే. గరుడాద్రి పరమ వరికనాచారం ఎక్కడున్నా రావాల్సిందిగా కోరుచున్నాము. దాడు కూర్చొని వెనకాల వా వెరికనాచారమా రా బిర్యానీ పాలంట బీబీ నంచారా బావు ఏమని అక్కడ తిరిగి లాక్కుంటా ఉంది అదే తిమ్మక్క. రా మా సమయ బిర్యానీ లోపల రా. Hello hello hello.
మన.